సో ప్రస్తుతానికైతే పలావ్ వండబోతున్నాం. పద్నాలుగు కిలోలు, ఏడు కేజీలు బాస్మతి, ఏడు కేజీలు సాంబా మసూరితో. సో ఇప్పుడు పలావ్ వండే ముందు నూనె అయితే వేస్తున్నాం. సో పలావ్ కూడా మళ్ళీ ఇవన్నీ కూరకి ఎట్లాగో ఈ పలావ్ పరిస్థితి కూడా అంతే అన్నమాట. మళ్ళీ దీనికి నూనె, లవంగా, చెక్క, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మళ్ళీ బాగా వేగేంత వరకు మళ్ళీ కాస్తంతసేపు కష్టపడాలి. సో కాస్తంతసేపు దీన్ని కూడా మగ్గనిద్దాం, కాస్త కవర్ వేసేద్దాం.
लाल गलिया अब्बा। क्या बोले?
ఓహోహోహో, భగ భగ ఒక పక్క సూర్యుడు, ఒక పక్క పొయ్యి కింద మంట. ఓ అబ్బా.
సో ఫ్రెండ్స్, ఈ వేసినవన్నీ టమాటా, ఉల్లిపాయలు ఇవన్నీ కాస్తంతసేపు మగ్గాక ఇప్పుడు వాటర్ని అయితే జోడిస్తున్నాం. ఇక్కడ చూడండి, వాటర్ వచ్చేసి ఒక కిలో బియ్యం వేసారనుకోండి, కిలోన్నర నీరు లాగా అనమాట. సో ఆ రకంగా కొలత అయితే ఉంటుంది, బండ గుర్తు అనమాట. మీరు కూడా హాయిగా వేసేసుకొని మంచి pulao recipe చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మేము దీంట్లో ఒక ఏడు కిలోలు సాంబా మసూరి, అలాగే ఒక ఏడు కిలోలు బాస్మతి రైస్ని అయితే యూజ్ చేసాం ఫ్రెండ్స్. ఈ సాంబా మసూరిని అయితే ముందుగా వేసేస్తున్నాం ఇక్కడ దీంట్లో, ఎందుకంటే సాంబా మసూరి కాస్తంతసేపు నిలకడగా ఉంటుంది కాబట్టి బియ్యం ముందుగా సాంబా మసూరి వేసిన తర్వాత కాస్తంత ఉడికించిన తర్వాత ఇప్పుడు మేము ఇక్కడ బాస్మతి రైస్ని అయితే యాడ్ చేస్తున్నాం. ఎందుకంటే బాస్మతి రైస్ త్వరగా ఉడికిపోద్ది అనమాట. రెండు కలిపి ఒకేసారి వేసేయకూడదు. అలా వేసారనుకోండి బాస్మతి తొందరగా ఉడికిపోద్ది, అలాగే సాంబా మసూరి అలాగే కాస్త అన్నం నిలబడిపోయిద్ది అనమాట.
అందుకని తెలివిగా ఏం చేయాలంటే ముందుగా సాంబ మసూరిని వేసుకొని కాస్తంత ఉడకంగానే బాస్మతిని వేసేసుకోవాలి. అప్పుడు ఈక్వల్గా పలావ్ అయితే రెడీ అయిపోద్ది. సో ఈ రకంగా మేమైతే ఇక్కడ వేసేసి మంచి టేస్టీ పలావ్ని అయితే చేసాం ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఈ రకంగా పలావ్ కోడి కూర అయితే రెడీ అయిపోయినాయి. అండ్ ఇప్పటి వరకు మీరు చూస్తున్న టేకింగ్స్ వచ్చేసి Samsung S twenty one F E Snapdragon. Camera quality నచ్చితే Samsung S twenty one F E Snapdragon ని కొనుక్కోండి. ముప్పై వేలకే ఇప్పుడు వచ్చేస్తుంది. ఒకప్పుడు ఫార్టీ థౌజండ్ ఉండేది, ఇప్పుడు మీకు థర్టీ థౌజండ్కే వస్తుంది. కాకపోతే ఇంటర్నల్ మెమరీ వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్ జీబీ. మరి ఎక్స్ట్రా మెమరీ వేసుకోవడానికి ఉండదు కాబట్టి మీరు ఏం చేస్తారంటే అయితే రెండు మూడు వేలు ఎక్కువ అయినా కానీ two fifty six G B smart phone కొనుక్కోవాలంటే కొనుక్కోండి. నేనైతే వన్ ట్వంటీ ఎయిట్దే వాడేస్తున్నాను, ఎప్పటికప్పుడు డేటా బయటకు తీసేసుకుంటుంటాను. సో ఇంకా మైక్ వచ్చేసి రీసెంట్ గానే కొన్నాను అనమాట, జేఎస్డి ప్రో అనేసి. కేవలం పదమూడు వందల్లోనే మీకు డ్యూయల్ మైక్ తో పాటు ఇస్తున్నాడు. మన Flipkart లో తెప్పించాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మీరు ఆల్రెడీ వినే ఉంటారు. సో రెండింటిది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే కొనుక్కోండి. సో ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు చాలా thanks, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Till then tata, bye bye, see you, take care.